ఏంటయ్య గారు ఏదో వేడిగా నడుస్తున్నట్టుంది.
అవునే, దా పొయ్యి వేడిగా ఉంది, వెళ్ళి చేయి పెట్టు.
అందుకేనా ఇంటి బయట మాడిన వాసన వస్తుంటే ఏంటా అనుకున్నా, మీరేనా?
మంచిగా చెప్పిన చారు, మన అపార్ట్మెంట్కి టీవీ వాళ్ళు వచ్చి Interview చేస్తారంట.
అంటే మీరు టీవీలో కనిపిస్తారా అమ్మగారు?
టీవీ Interview అంటే టీవీలో కనిపించక రేడియోలో కనిపిస్తారా?
ఊరుకోండి సార్, చిన్నప్పటి నుంచి నేనెప్పుడూ టీవీ చూడడం తప్ప నన్ను నేనెప్పుడూ టీవీలో చూసుకోలే.
ఓహో,
ఇది అపార్ట్మెంట్లో ఉండే కపుల్స్కి మాత్రమే చారు.
అవునా, సరే అమ్మగారు.
శిల్పారామ్ అంటే మీరేనా?
హాయ్ అండి, మేమే.
ఎస్ మేమే.
మేము అంతా బాగుండాలి అనే టీవీ ఛానల్ నుంచి వచ్చామండి, అపార్ట్మెంట్ కల్చర్ గురించి కపుల్స్ని Interview చేయడానికి.
ఓ
సో Interview స్టార్ట్ చేద్దామా?
ఒక్క టెన్ మినిట్స్ ఆగండి, ఇప్పుడే రెడీ చేసి వస్తాం.
ఓకే అండి.
సార్, మీరు ఈ అపార్ట్మెంట్లో ఉండే జనాలకు కాకుండా ఈ అపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకు కూడా Interview తీసుకుంటారా?
లేదండి, ఇప్పుడు కపుల్స్ మాత్రమే Interview తీసుకుంటాం. అయినా పని మనుషులతో Interview ఎందుకు చేయాలి?
పనోళ్ళని ఏంటి సార్ అంత తేలిగ్గా తీసి పారేస్తున్నారు? అసలు మీ టాపిక్ ఏంది? అపార్ట్మెంట్ కల్చర్, అవునా?
అవును.
మరి అపార్ట్మెంట్లో జనాలు ఎలా ఉంటారని ఇంట్లో పనిచేసే వాళ్ళకి కాకుండా ఇంకెవరికి బాగా తెలుస్తుంది చెప్పండి?
అవును, ఇంట్రెస్టింగ్. చెప్పండి.
చాలు రామ్, ఇక పోదాం, ఇంకెంతసేపు?
అరే ఉండు, రెడీ అవ్వు నువ్వు.
తను చెప్పింది మీ పేరు?
చారు.
ఓకే, చారు చెప్పిందే కరెక్ట్. మనం చారుని Interview చేస్తున్నాం, కెమెరా రెడీ చేయి. చెప్పండి చారు.
ఎక్కడి నుంచి మొదలు పెడదాం చెప్పండి? ఎదురింటి గాసిప్లా, పైనుండి అంకుల్ రోజు వేసే సిప్పులా?
అదంతా మాకెందుకండి, జస్ట్ అపార్ట్మెంట్ కల్చర్ గురించి చెప్పండి.
ఈ అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరూ ఇంటి ఓనర్లు అనుకుంటున్నారా?
కాదా?
కాదు, అసలు ఓనర్లే పనులండి బాబు.
అవునా? అదెలా?
ఇప్పుడు వాళ్ళు ఇల్లు లోన్ పెట్టి తీసుకుంటారా? ఆ లోన్ తీర్చడానికి రాత్రింబవళ్ళు కష్టపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి పొద్దునెప్పుడు వెళ్ళి రాత్రికి వస్తారు, ఒక్కొక్కసారి రారు కూడా. మరి వాళ్ళు లేనప్పుడు ఇల్లు చూసుకునేది ఎవరు? మేమే కదా. వాళ్ళు కష్టపడి ఆ ఈఎంఐలు కడుతూ ఉంటే ఆ ఇంట్లో మేము ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
<laughs> చాలా బాగా చెప్పారండి, ఇంట్రెస్టింగ్. ఇంకేమైనా చెప్పండి.
అసలు ఈ అపార్ట్మెంట్లో ఎవరెవరిని పట్టించుకోరు, ఎవరెవరితో మాట్లాడుకోరు, అసలు ఎవరు ఎన్ని రోజులు ఉంటారో కూడా ఎవరికీ తెలీదు. ఒక రకంగా చెప్పాలంటే మేమే ఈ అపార్ట్మెంట్కి రేడియో, టీవీ, న్యూస్ పేపరు.
అదేలాగా?
ఈ ఇళ్ళలో ఉండే ఆడోళ్ళకి వాళ్ళ మొగుడు ఏమైపోతాడో అన్న బెంగ కన్నా ఆ ఇంట్లో ఏమవుతుంది, ఈ ఇంట్లో ఏమవుతుంది అని ఆతృత ఎక్కువ. అందుకే మమ్మల్ని పనుల కన్నా కూడా రేడియోలాగా ఎక్కువ వాడుకుంటారు.
శిల్ప, Interview మనకన్నా
మనకే
మరి ఇదేంటి ఏదో దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిందల్లా మాట్లాడేస్తుంది.
రా పోదాం.
పద.
అందరిది ఏదో ఒక లొల్లి. <laughs>
మీరు కూర్చోండి, పర్లేదు.
ఆ?
మా అయ్యగారు, మా అమ్మగారు వీళ్ళందరిలా కాదు, చాలా మంచివాళ్ళు. వీళ్ళకి వీళ్ళలో గొడవలే సరిపోతాయి, ఇంకా బయట వాళ్ళని ఏం పట్టించుకుంటారు.
ఇది మనల్ని తిట్టిందా పొగుడుతుందా?
ఇంకా మా అయ్యగారు జీతం పెంచమంటే మొహం అజీత్ వచ్చినట్టు పెడతారు, కానీ చాలా మంచివారు.
ఇది ఖచ్చితంగా మనల్ని తిడుతోంది.
హ్మ్.
అసలు మీ చారు చాలా ఇంట్రెస్టింగ్ అండి, చాలా విషయాలు చెప్పింది మాకు.
ఓ ఉమ్.
అవునండి, దీనికి పని తప్ప అన్నీ కావాలి. మా ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామా?
ఆహా,
ఇంకేం ఇంటర్వ్యూ అండి, చారు ఇచ్చేసిందిగా కంటెంట్ మాకు. అసలు టోటల్ ఇంటర్వ్యూలో ఇదే హైలైట్.
ఓహో,
అసలు చారు ఇంటెలిజెంట్ అండి, సూపర్.
మీకు కావాల్సింది వచ్చిందిగా, మీరు కంఫర్టే కదా? ఆ, Okay okay ఆ, ఓకే నమస్తే.
వచ్చేసాయి. Thank you so much.
ఇందాకే చెప్తున్నారు నాకు జీతం పెంచితే మీకే మంచిదంట.
ఆహా,
జోకు.
మైక్ పదరా.
హే, ఇప్పుడు మనం ఏం చేద్దాం?
ఆ? చెక్క భజన చేద్దాం.
సరే అమ్మగారు, నేను వెళ్ళొస్తానే.